హ్మ్.
గెలిచిన చోట.
హ్మ్.
నువ్వు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పట్ల విధేయత ఉండాలి. ఎందుకంటే మన పెద్దన్న కూటమిలో ఆయన పెద్దన్న, పెద్దన్న తప్పు జరిగినా పెద్దన్న వల్ల ఏం జరిగినా మీరేం మాట్లాడడానికి వీల్లేదు.
హ్మ్. అది. అంతే. హ్మ్. హ్మ్.
You should loyal like me, నాలాగానే మీరు కూడా విధేయంగా ఉండి తీరాల్సిందే.
హ్మ్. హ్మ్. ఆయనకిలాగే అందరూ ఉండాలి. హ్మ్.
ఎప్పుడు కనబడ్డా సరే చంద్రబాబు గారు మంచి పాలకుడు, ఆయన దగ్గర నేను నేర్చుకుంటున్నాను, ఇదిగో ఈ టాపిక్ నేను ఆయన దగ్గర నేర్చుకున్నాను, నేను పర్యావరణ ప్రేమికుడిని, నాకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు గారు, లేకపోతే నేను అటవీ ప్రేమికుడిని కాబట్టి నాకు అవకాశం ఇచ్చారు, నేను నేర్చుకుంటున్నాను చంద్రబాబు గారి దగ్గర, భవిష్యత్తులో బాబు గారు అంత పెద్దోడిని అవుతాను అంటే ఇంకా వీళ్ళు ఎందుకు అనవసరంగా?
హ్మ్. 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 అంటే బాబు గారికి విధేయంగా ఉండాలనుకోవడం, ఆయనలాగా ఉండాలనుకోవడం తప్పేం లేదు. కానీ అదే టైంలో jagan మీద అదే ద్వేషం ఇంకా కంటిన్యూ అవుతుందా? అధికారంలోకి రాకముందు అంటే ఓకే. వచ్చిన తర్వాత చాలా వరకు సైలెంట్ అయిపోయారేమో కదా! పవన్ కళ్యాణ్ గారు కూడా పెద్దగా ఏం మాట్లాడట్లేదు కదా! కానీ జన సైనికులు వీళ్ళ కార్యకర్తలు మాత్రం ఎందుకు?
ఇప్పుడు రాజకీయం చేసేవాడికి ఏదో ఒక టాపిక్ కావాలి ప్రమోట్ కావడానికి.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు jagan వాళ్ళ మీద గొడవకి వెళ్ళారు కాబట్టి పబ్లిసిటీ వచ్చేది పేపర్లో, టీవీలో.
హ్మ్.
ఇప్పుడు jagan వాళ్ళ మీదకి వెళ్తే గొడవలు ఏమో వస్తుంది పబ్లిసిటీ?
హ్మ్.
ఇది ఇప్పుడు ఇదే తెలుగుదేశం మీదకి వెళ్తే ఎట్లా వస్తుంది?
హ్మ్. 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 ఏముండదు.
అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి అప్పుడు వెళ్ళారు, వీళ్ళు ప్రతిపక్షం కాబట్టి.
అవును. హ్మ్.
ఇప్పుడు అధికార పక్షం మీదకి వెళ్ళలేరు కదా ప్యూర్ లాయల్గా ఉన్నప్పుడు, అయినా ప్రతిపక్షం మీదకి వెళ్ళాలా, ఏదో ఒక టాపిక్ కావాలి.
హ్మ్. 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 అవును.
ఆ టాపిక్ కూడా పేర్ని నాని సాధారణంగా విమర్శిస్తుంటాడు.
హ్మ్.